ఆమె సంగతి అంతా కూడా నియోజకవర్గమే కాదు, జిల్లా అంతా కూడా తెలుసు. ఇప్పుడు ఒక కోటీశ్వరాలు వచ్చింది నా మీద పోటీకి, డబ్బు ఇచ్చేస్తాము, మన దగ్గర డబ్బు ఉంది, ఓట్లు వేసేస్తారు అని. అది ఉత్త భ్రమగానే మిగిలిపోద్ది, కలగానే మిగిలిపోద్ది. ఎంత పెద్ద కోటీశ్వర్లు ఒకటైనా, ఎంత పెద్ద ధనవంతులు ఒకటైనా, మా ప్రజలు, మా పేద ప్రజలు మా జగన్మోహన్ రెడ్డి గారికి మాకందరికీ అండగా ఉన్నంత వరకు. ఈ రోజు ఒక నడమంత్రపు సిరిని దించారు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున. పేద ప్రజలకు ఆ నడమంత్రపు సిరికి పోటీ జరగబోతా ఉంది. పేద ప్రజలకు ఆ కోటీశ్వరాలకి పోటీ జరగబోతా ఉంది. ఆమె సంగతి అంతా కూడా నియోజకవర్గమే కాదు, జిల్లా అంతా కూడా తెలుసు. ప్రజలందరూ మా వైపు ఉన్నారు. మేము పేదలను నమ్ముకున్నాం. చంద్రబాబు డబ్బున్న వాళ్ళని నమ్ముకున్నాడు. తెలుగుదేశం పార్టీని ఇప్పటి వరకు నమ్ముకున్న వాళ్ళకి ద్రోహం చేశాడు ఈ ఎలక్షన్స్ లో. అంటే డబ్బుతో ప్రజల్ని కొందాము, ఏమైనా చెయ్యొచ్చు అని అనేది చంద్రబాబు అనుకుంటున్నాడు. ఈ పత్రికా విలేకరుల సమావేశం నుంచే మనవి చేస్తా ఉన్నా నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ. ఇప్పుడు ఒక కోటీశ్వరాలు వచ్చింది నా మీద పోటీకి. ఓటుకి 5,000 ఇవ్వచ్చు, 10,000 ఇవ్వచ్చు, 15,000 ఇవ్వచ్చు. బంగారంగా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. 2 ఓట్లు ఇస్తారు, ఒకటి ఎమ్మెల్యేకి ఇస్తారు, నేను పోటీ చేస్తున్నాను. అదేవిధంగా ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పార్టీలో విజయసాయిరెడ్డి గారు నంబర్ 2. మేము ఇద్దరం పోటీ చేస్తున్నాం. ప్రజల ఆశీర్వాదం ఖచ్చితంగా మాకుంటుందనే నమ్మకం ఉంది. ఎందుకంటే కష్టపడి పనిచేశాం, ప్రజల్లో ఉన్నాం, ప్రజల కష్టాల్లో భాగస్వాములైనాం. గడప గడపకు మన ప్రభుత్వంలో ప్రతి ఇంటికి వెళ్లి తలుపు తట్టి వాళ్ళు అనుకుంటున్నారు డబ్బు ఇచ్చేస్తాము, మన దగ్గర డబ్బు ఉంది, ఓట్లు వేసేస్తారు అని. అది ఉత్త భ్రమగానే మిగిలిపోద్ది, కలగానే మిగిలిపోద్ది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. రెండవసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోబోతున్నారు. ప్రజల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం. ఎంత పెద్ద కోటీశ్వర్లు ఒకటైనా, ఎంత పెద్ద ధనవంతులు ఒకటైనా, మా ప్రజలు, మా పేద ప్రజలు మా జగన్మోహన్ రెడ్డి గారికి మాకందరికీ అండగా ఉన్నంత వరకు ఇటువంటి కోటీశ్వర్లు, ధనవంతురాళ్లు ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరని చెప్పి మనవి చేస్తూ ప్రజల ఆశీర్వాదం మాకుంది. ఈ రోజు ఒక నడమంత్రపు సిరిని దించారు కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున. పేద ప్రజలకు ఆ నడమంత్రపు సిరికి పోటీ జరగబోతా ఉంది. పేద ప్రజలకు ఆ కోటీశ్వరాలకి పోటీ జరగబోతా ఉంది. ఆమె సంగతి అంతా కూడా నియోజకవర్గమే కాదు, జిల్లా అంతా కూడా తెలుసు. ప్రజలందరూ మా వైపు ఉన్నారు. మేము పేదలను నమ్ముకున్నాం. చంద్రబాబు డబ్బున్న వాళ్ళని నమ్ముకున్నాడు. తెలుగుదేశం పార్టీని ఇప్పటి వరకు నమ్ముకున్న వాళ్ళకి ద్రోహం చేశాడు ఈ ఎలక్షన్స్ లో. అంటే డబ్బుతో ప్రజల్ని కొందాము, ఏమైనా చెయ్యొచ్చు అని అనేది చంద్రబాబు అనుకుంటున్నాడు. ఈ పత్రికా విలేకరుల సమావేశం నుంచే మనవి చేస్తా ఉన్నా నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ.